Friends, OnPassive family members అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, నిజంగా నిన్న మనకు జూలీ మేడం నుండి ఒక ఛానల్లో, జూలీ మేడం యొక్క ఛానల్లో after 6 years they finally meet అని మనకు వీడియో ముందే మనకి వచ్చింది. నేను అది చూశాను. నిజంగా జూలీ మేడం గారు పెట్టింది అంటే అది ఏదో ఒక మంచి ఇది ఉంటుంది అని నేను అనుకున్నాను. అలాగే మనకు ఒక ఫౌండర్స్ అందరికీ ఇది ఒక historical వీడియో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన నిజంగా మార్టీ డిగర్మో గారిని కలవడానికి మన యాష్ గారు వచ్చి చాలా హ్యాపీగా సంతోషంగా, నిజంగా ఇది అతనికే కాదు ప్రతి ఫౌండర్కు హ్యాపీనెస్. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనకు ఇలా కొన్ని ఏండ్ల తర్వాత, అంటే 6 years తర్వాత కలిసిండ్లు అంటే ఒక మామూలు విషయం కాదు. అది మనకు వీడియో రూపంలో వచ్చింది అంటే ఒక historical. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్కి ఒక ప్రాణం లేచి వచ్చింది అన్నట్టుగా ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు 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 అని చూస్తున్న మనకు ఈ పరిస్థితుల్లో ఇలాంటి వీడియో రావడం అనేది చాలా మనకు నిజంగా ఒక మంచి ఇది అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే నాకు చాలాసార్లు నేను ఒకప్పుడు అంటే మన ఈ యొక్క జర్నీలో, మన ఆన్ ప్యాసివ్ జర్నీలో నేను వచ్చినప్పటి నుండి ఒకసారి ఏమే ఉంది అంటే మనకు పాపప్ రూపంలో బిగ్ ట్యూస్డే అంటే పెద్ద మంగళవారం అని వచ్చింది. అంటే ఇదేం పెద్ద మంగళవారం, బిగ్ ట్యూస్డే అని అంటే మనకు తెలుగులో పెద్ద మంగళవారం, ఇదేం పెద్ద మంగళవారం, ఇదేంటి అది ఇది అని అనుకున్నాను. కానీ మనకు బుర్జ్ ఖలీఫాలో ఒక మనకు ఆఫీసు సొంతంగా ఆఫీస్ ఉన్నదని ప్రకటించడంతో అది అంత ఈజీగా అర్థం కాదు ఫ్రెండ్స్. ఇదేంటి అని అనుకున్నాను ఫస్ట్లో. కానీ తర్వాత దాని అర్థం ఏంటి అనేది తర్వాత అర్థమైంది. అంటే ఇంత పెద్ద సంస్థన అన్నట్టుగా మనకు తర్వాత తర్వాత అర్థమవుతుంటుంది. అలాగే ఇప్పుడు మనకు వీళ్ళు కలుసుకున్న ఇది కూడా మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎన్నో రకాల అప్డేట్స్ మనకు ముందు ముందు చాలా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు ఓపికతోటి మీ మీ పనులు మీరు చూసుకుంటూ ఈ అప్డేట్స్ తీసుకోవాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి. ఇదైతే ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి. ఇది ఒక మన ఫౌండర్స్ అందరికీ ఒక హిస్టారికలే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. మనకు చాలా మంచి విషయాలు, మంచిగా నాకైతే చాలా ఆనందంగా అనిపించింది, నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఇంకొకటి, నేను వాట్సాప్ గ్రూపుల్లో అంటే ఒక పోస్ట్ చూశాను ఫ్రెండ్స్, ఆ దాన్ని మీకు వినిపించాలనే కుతూహలంతో నేను ఇది చెప్తున్నాను, వేరే ఇది కాదు. మనకు నిజంగా ఒక చాలా మంచిగా నాకైతే చాలా బాగా అనిపించింది. అదేంటి అంటే, పరిమళిస్తున్న పువ్వుకు తెలుసు సమయం గడిచి వాడిపోతానని, అయినా వికసించక మానదు. మరొకసారి ఫ్రెండ్స్, పరిమళిస్తున్న పువ్వుకు తెలుసు సమయం గడిచాక వాడిపోతానని, అయినా వికసించక మానదు. అది దాని సహజ గుణం. రుణం ఏ అమ్మాయి అయితే తన కన్నీళ్లను తానే తుడుచుకొని తనకి తానే సమాధానం చెప్పుకుంటూ ఎన్నో కష్టాలు వచ్చినా నవ్వుతూ బ్రతకాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటుందో తనే నిజమైన మహారాణి. స్త్రీ వజ్రం లాంటిది, విలువ తెలిసిన వాడి చేతిలో పెడితే నెత్తిన కిరీటంలో పెట్టుకుంటాడు, తెలియని వారి చేతిలో పడితే రంగురాయి అనుకొని వీధిలోకి విసిరేస్తాడు. మనిషి ఎంత మేధావి అయినా రేపు ఏంటో తెలియని అజ్ఞాని మనిషి. బంగారంగా ఉంటే సరిపోదు, మనస్సు బంగారంలా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెట్లను బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ను బట్టి ఉంటుంది. బంగారం విలువనేమో క్యారెట్లను బట్టి ఉంటుంది, మనిషి విలువనేమో తన క్యారెక్టర్ను బట్టి ఉంటుంది. కాబట్టి రాత్రి పడుకుంటే తెల్లారి లేస్తామన్న గ్యారంటీ లేని బ్రతుకులు మనవి. ప్రాణం ఉంటే ఏంటి, పోతే ఏంటి, నీతిగా ఒక్కరోజు బ్రతికినా చాలు జన్మకి అర్థమే మారిపోతుంది. రాత్రంతా విరబూసిన పువ్వుకు తెలియదు తెల్లవారితే వెళ్ళేది గుడికో శ్మశానానికో. నిజంగా ఇది ఎవరు రాశారో కానీ నేను వాట్సాప్ గ్రూపుల్లో చూశాను, చాలా బాగుంది. అందుకే మీకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. అలాగే ప్రతి ఫౌండర్కు తెలుసు, ప్రతి ఫౌండర్కు తెలుసు తన భవిష్యత్తు ముందు ముందు ఎలా ఉంటుందో. కానీ ఆ భవిష్యత్తు వచ్చే వరకు మీరు మీ మీ పనులల్లా నిమగ్నమై మంచి అప్డేట్స్ తీసుకోండి తప్ప ఎప్పుడో వస్తుంది ఎప్పుడో ఇదైతుంది అని మీరు వేరే విధంగా అంటే పని పాట లేకుండా ఉండకూడదు. మీరు పని చేసుకుంటూ ఆ దాన్ని మీరు తీసుకోవాలి తప్ప పని చెయ్యకుండా మనం అప్పటి వరకు అని అంటే అది కరెక్ట్ కాదు. ఎనీ టైం మనకు ఈ యొక్క మంచి అప్డేట్స్ రావచ్చు, మన ఫౌండర్స్ భవిష్యత్తు ఎనీ టైం మారొచ్చు. కాబట్టి ప్రతి ఫౌండర్కి తెలుసు తన భవిష్యత్తు ముందు ఎలా ఉంటుందో. కానీ ఆ భవిష్యత్తు రావాలి అని అంటే నువ్వు ముందు కష్టపడాలి. అంటే నీ కుటుంబాన్ని గడవడానికి నువ్వు పని చెయ్యాలి. ఏదైనా సరే, ఈ పని ఆ పని కాదు, ఏ పనైనా అంటే ఒక లంగతనం దొంగతనం కాకుండా మంచిగా నువ్వు కష్టపడితే కూలీ పని అయినా కూడా మంచిదే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఇప్పుడు మాత్రం మంచిగా ఉండండి ఫ్రెండ్స్. తర్వాత మనకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఆ భవిష్యత్తును తీసుకోవాలి అంటే ఇప్పుడు నువ్వు కష్టపడక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మంచిగా ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా చాలా మంచి వాల్యూ ఉన్న కంపెనీలో మనం ఉన్నాం. ఎందుకంటే ఒక్కరి గురించి వచ్చేది కాదు ఈ యొక్క కంపెనీ, ఒక్కరి గురించి వచ్చేది కాదు. ప్రపంచం మొత్తాన్ని అంటే ఒక ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి అవసరమయ్యే విధంగా ఈ యొక్క టూల్స్ ఉంటాయి. కాబట్టి కొంచెం అటు ఇటుగా లేట్ అవుతుండొచ్చు, అది మనకు మాత్రం తెలీదు, సిఇఓకు ఒక్కరికి మాత్రమే తెలుసు. కాబట్టి మనమందరము కొంచెం ఓపికతోటి సంయమనంగా ఉండి ఆ ఫలాలను మనం తిందాము. అప్పటి వరకు ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించి మీ యొక్క భవిష్యత్తును పాడు చేసుకోకండి. మంచి ఆలోచనలతోటి పనిచేసి ఇంకా ఏదో సాధించాలనే తపనతోటి ఉండండి. మనిషి బతకడం అనేది ఒక ఆశతోటి మాత్రమే. అదే ఏ ఆశ లేకపోతే ఆ మనిషికి ఆ జీవితమే వ్యర్థం. కాబట్టి మనిషి ఆశాజీవి. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ముందు భవిష్యత్తు మంచిగా ఉంటుంది అనే ఊహించుకుంటూ మీరు వర్క్ చేయండి. అంతేకాని ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి, నా యొక్క భవిష్యత్తు బాగుండదు అనుకుంటా పనిచేస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మనం ముందు భవిష్యత్తు బాగుంటుంది, నేను ఈ పని చేస్తే ఇంకా బాగుంటుంది అనే ఆలోచనతోటి మీరు పని చేయండి. మనం మంచి సంస్థలో ఉన్నాము, మంచి ప్లాట్ఫామ్లో ఉన్నాము. ఇదైతే నేను చాలా అంటే నా మనస్సు అయితే చాలా నమ్మి మీకు ఈ వీడియోస్ చేస్తున్నానే తప్ప నేను నమ్మకుండా మీకు చెప్పట్లేదు. నేను నమ్మాను కాబట్టే చెప్తున్నాను. ప్రతి ఒక్కటి ఆయన ఇచ్చేది సడన్గా, అంటే ఆయన చెప్పి ఇవ్వడు, సడన్గా మనకు అవి ఆ టైంలో మనకు అది అర్థం కాకపోవచ్చు, కానీ తర్వాత తర్వాత చాలా ఇది ఉంటుంది. ఉదాహరణకి మనకి సింపుల్గా చెప్తుంటాడు, ప్రతిదీ సింపుల్గా అనిపిస్తుంటది, కానీ దాని వాల్యూ అనేది వేరుంటది. ఇప్పుడు 10 years agreement దుబాయ్లో ఆల్సఫా మెట్రో స్టేషన్ 10 years agreement అని అంటే మన ఆన్పాసివ్ పేరుంది అని అంటే అది మామూలు విషయం మా ఫ్రెండ్స్? అది చాలా పెద్ద విషయం. ఎందుకంటే దానివల్ల మనకు ఎంతో ట్రాఫిక్ వచ్చి ఉంది. దానివల్ల ఎందుకంటే ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఇదేంటి ఆన్పాసివ్ WWW.ONPASSIVE అంటే ఏంటి అని అందులోకి వచ్చి అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో చాలా మంది అఫిలియేటర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అందుకే మనకు ట్రాఫిక్ అనేది చాలా ఉంది. ఈ ట్రాఫిక్ అంతా ఎవరికి వస్తుంది? ప్రతి ఫౌండర్కి వాళ్ళ ట్రాఫిక్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఓపికతోటి సంయమనంగా ఉండండి. మీరు ఖచ్చితంగా మీ ముందు భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఏ పని చేసినా కూడా మన పిల్లల గురించే కదా, మన భవిష్యత్తు ముందు ముందు బాగుండాలనే కదా. కాబట్టి ఈ పని కూడా మనం అలాగే చేశాము. ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలనే మనం ఈ ఫౌండర్షిప్ అనేది తీసుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి ఆలోచనలు చేయకండి. మంచి ఆలోచనలతోటి ముందుకు వెళ్ళండి. మీరు హ్యాపీగా ఉంటారు. ఖచ్చితంగా మనము విన్ అవుతాము. ఇందులో మంచి పేరు ప్రతిష్టలు మనకు వస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ నమ్మండి. Thank you friends. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరియు మన ఇటువంటి మంచి ప్లాట్ఫామ్ను ఇచ్చినటువంటి మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.